హరే కృష్ణ అండి. ఈరోజు మీకు క్యాబేజీ కూ కూర ఆవ పెట్టి ఎలా వండాలో చూపిస్తానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీ నిండా కూడా ఈ విటమిన్ విపరీతంగా ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఇది తింటే మనకి స్కిన్ చాలా బాగుంటుంది, హెయిర్ బాగా పెరుగుతుంది. తర్వాత అలాగే ఇప్పుడు వస్తున్నది వింటర్ సీజన్ కదా, ఆవకూరలు గట్టా తిన్నారంటే, అంటే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవాలు, ఆవకూర అన్నాను కదండి, ఆవాలు, కొంచెం నూలుపప్పు, ఓ ఓ రెండు పచ్చిమిరపకాయలు, ఓ రెండు ఎండుమిరపకాయలు, ఈ మాత్రం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూస్ వేయాలండి. పోపుకి మినపప్పు, జీరా. అంటే ఇప్పుడు మీకు కావాల్సినవి ఏంటంటే ఆవాలు ఒక రెండు చెంచాలు, చిన్న చెంచాతో వేయాలి, ఈ మాత్రం వేయాలి, ఇన్నే వేయాలి. తర్వాత నూలుపప్పు కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇవన్నీ కూడా మిక్సీ తిప్పించుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఈ క్యాబేజీ తరిగితే ఈ విధంగా చిన్న ముక్కలు తరుక్కోవాలండి. తరుక్కొని కొంచెం పోపు వేసేసి మినపప్పు, జీరా, ఇంగువ, రెండు ఎండుమిరపకాయలు పోపు వేసి పోపులో వేసిస్తాము. కొంచెం మగ్గిన తర్వాత ఈ ఆవాలు, నూలుపప్పు, చింతపండు పిక్క లేకపోతే దీనిలోనే మిక్సీ తిప్పించుకో కూడా వేసుకోవచ్చు జ్యూస్ లేకుండా. ఒకవేళ పిక్కుంటే మటుకు జ్యూస్ తీసుకోండి. అలాగే చింతపండు నానడానికి కొంచెం ఉప్పు వేసుకుంటే మీకు వేరేగా. క్యాబేజీ కూర కొంచెం తరుక్కుని ఒకసారి కడిగేసాను. కడిగితే కుక్కర్ వేడి చేసి ఇందులోని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ముక్కలు ఇందులో వేస్తానండి. ఇది అంటే నేను అర కేజీ అర కేజీ చొప్పున కేజీ కూర తీసుకున్నానండి. అంటే ఇది లీఫ్ కదా క్యాబేజీ అంటే, అది కుక్ అయ్యాక చాలా తక్కువ అయిపోతుంది అనమాట. దీనికి తగినంత ఉప్పు వేస్తామండి. కొంచెమే ఉప్పు పడుతుంది, ఎందుకంటే కాలీఫ్లవర్ అనగా క్యాబేజీ అనగా వాటిలో సోడియం ఎక్కువ ఉంటుంది.
అందుకని ఉప్పు కొంచెం వేసాను. వాళ్ళకి అదే ఆవ రుబ్బుతాను అన్నాను కదా, ఈ ఆవాలు ఇంకో ఈ ఈ చెంచాతోటి రెండు చెంచాలు ఆవాలు కొంచెం తలగొట్టి తీసుకున్నాను. దీంతో కొంచెం చారెడు నూలుపప్పు వేసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, చింతపండు కడిగేసి పిక్క లేకుండా చింతపండు కూడా వేసాను, కొంచెం చిటికెడు జీరా వేసాను. ఇది రుబ్బుతామండి. గ్రేవీ రుబ్బాక అది మగ్గిన తర్వాత అందులో ఇది కలుపుతాం. ఇది కడిగి వేసాను కదండి, పోపులో వేస్తే కొంచెం వాటర్ ఉంది, అందుకని చెప్పేసి వెయిట్ పెట్టాను. యాక్చువల్ వెయిట్ పెట్టకపోయినా పర్లే, వెయిట్ పెడితే ఎన్నిసుకుపోతుందని పెట్టొద్దు నన్ను. అయితే వెంటనే మళ్ళీ మనకి విడిపోవాలంటే కొంచెం దీని మీద వాటర్ వేస్తే గబగబా విడిపోతుంది. ఆ వాటర్కి పైన అంతా కూడా వేపర్ వచ్చేస్తుంది. ఇక చూడండి, కొంచెం వాటర్ ఉంది కదా, మీకు వాటర్ ఎక్కువలా ఉంటే కొంచెం తీసేసి మనం దీన్ని ఏదైనా రసంలో కానీ సాంబార్లో కూడా కూడా వేసుకోవచ్చు. లేదా గ్రేవీగా కావాలంటే ఆ వాటర్ మనం వాడేయవచ్చు అనమాట. నేనైతే కొంచెం వాటర్ తీసిస్తున్నాను. ఇగోటండి, ఈ మాత్రం వాటర్ తీసేనే. ఒకవేళ వాటర్ మీకు గ్రేవీగా కావాలంటే వాటర్ ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో మీకు ముందు చూపెట్టాను కదా ఆవా ఎలా రుబ్బానో, ఇది ఇందులో యాడ్ చేసేయాలి. మిక్స్ చేస్తాను. ఇందులో చింతపండు కూడా వేసి రుబ్బేసాను నేను, అంటే ఇందులో వేసి కడిగేసుకోవచ్చు. కడిగేసి అది కూడా కలిపి వచ్చండి. తర్వాత ఇగో ఇది కింద మీద కలిపి పెట్టేస్తాం. కింద పొయ్యి అంటించానండి, సిమ్లో పెట్టాను. ఇలా పొడిగా కూడా వండుకోవచ్చు, కొంచెం గ్రేవీగా కూడా వండుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. రెండు స్పూన్స్ మినపప్పు వేసానండి. తర్వాత కొంచెం ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, కొంచెం జీరా పోపు వేసానండి. ఇందులో పోపు కనిపిస్తుంది. పోపు లాస్ట్లో వేస్తే మీకు కొంచెం నోట్లో వేసుకుంటే ఇదిగా ఉంటుంది. ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. వచ్చాక దీనిలోనేమొచ్చి ముందరే పోపు అని వేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర గార్నిష్ చేస్తే క్యాబేజీ ఆవకూర రెడీ అండి. మీరు కూడా చేసి కామెంట్ పెట్టండి.